అధికారుల్లో తప్పుంటే వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి గైడ్లైన్స్ జారీ చేయాలి. కానీ
అసలు ఎంత గోల ఏంటండి, సప్లయర్స్ లిస్ట్ మొత్తం బయట పెట్టండి, ఆన్లైన్లో పెట్టండి. శనగపిండి సప్లయర్ ఈడు, జీడిపప్పు సప్లయర్ ఈడు, బియ్యం మిల్లర్ ఈడు. ఎందుకంటే అన్నదానం బియ్యం బాగోట్లేదు బాబు అని చెప్పేసి సంవత్సరం నుంచి మొత్తుకుంటానే ఈ రోజు కూడా వండే వాళ్ళని బాధ్యులు చేస్తున్నారు తప్ప మిల్లర్ని ఒక్కటి బాధ్యుని చేయట్లేదు. ఏం మిల్లర్లతో మీకున్న లాలూచి ఏంటి మరి చెప్పండి.
నాకు భయం ఉంది. ఇప్పుడు స్వామివారికి మనకి పుష్పాలు ఉంటాయి కదా, అవి అట్లీస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి స్వామివారి ప్రాంగణంలోనే ప్రత్యేకించి ప్రత్యేక శ్రద్ధతో చేస్తారు.
అవునండి,
అవి కూడా కాంట్రాక్ట్ ఇచ్చేస్తారేమో అని భయం వేస్తుంది.
లేదు ఆల్రెడీ పువ్వులన్నీ మొత్తం బెంగళూరు, చెన్నై నుంచి వస్తున్నాయి, తమిళనాడు నుంచి ఎప్పటి నుంచి వస్తున్నాయి.
వెళ్ళిపోయిందా? అంటే ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ స్వామివారికి సంబంధించిన
శ్రీ కొండపైన కొండ స్వామివారి నిత్య కైంకర్యాలకు కావాల్సిన పువ్వులు ఏవి కూడా కొండపై నుంచి తీసుకోవట్లేదు, మొత్తం బయట నుంచి వస్తున్నాయి.
ఎందుకు?
కొండపై నుండి సరిపోవట్లేదు కైంకర్యాలకి, బయట నుంచి వస్తున్నాయి, బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి వస్తూ ఉన్నాయి. అక్కడ ఇక్కడ కేవలం ఇక్కడ పూలు అల్లిక మాత్రమే కొండపైన జరుగుతూ ఉంది ప్రతిదీ.
సో నా నా అందులో కూడా అనుమానించవచ్చు మరి మరి
అందుకే అంటుంది, ఎవరెవరైతే గుండు సూది నుంచి పెద్ద స్థాయి వస్తువు దాకా ఏవైతే ఉన్నాయో ఆ టెండర్స్ అన్నీ ఓపెన్ టెండర్స్ చేయండి. ఆ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటా మొత్తం ఆన్లైన్ చేయండి, మన అనుమానాలకి తావు లేకుండా చేయండి.
అవును,
అంతేగాని అనుమానించిన వాడి మీద కేసులు పెడతాం, వేధిస్తామని కాదు మీరు చేయాల్సిన పని.
ఒకవేళ అలా కేసులు పెట్టినా ఆగిపోతారని ఇక్కడ ఎవరు లేరు.
ఎందుకంటే స్వామివారికి సంవత్సరానికి ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీలైతే కొన్నిసార్లు రెండు బ్రహ్మోత్సవాలు ఉంటాయి, సాలకట్ల బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి. ఆ బ్రహ్మోత్సవాల సందర్భంలో ఎన్ని టిక్కెట్లు దర్శనానికి ఇస్తున్నారు, ఎంతమంది విఐపీలకు ఇస్తున్నారు, దాంతోపాటు ఎంతమంది ఎన్ని లడ్డూలు ఆ టైంలో ప్రొడక్షన్ చేస్తున్నారు, నార్మల్ టైంలో ఎన్ని లడ్డూలు చేస్తున్నారు, అన్నదానం విశేష దినాల్లో ఎంతమంది వస్తున్నారు, ప్రతిరోజు నిత్యం ఎంతమంది వస్తూ ఉన్నారు, క్యూ లైన్లో ఎంతమందికి అన్నదానం సప్లై చేస్తున్నారు, అన్నదాన సత్రంలోంచి ఎంతమందికి సప్లై చేస్తున్నారు, ఇవన్నీ కూడా డేటా రిలీజ్ చేయండి. ఏ అనుమానాలకు తావు లేకుండా చేయాల్సిన మీరు అనుమానాలు కలిగేలాగా ప్రవర్తిస్తూ అనుమానం వ్యక్తం చేసిన వాడి మీద కేసులు పెడతామని బెదిరిస్తూ ఉంటే మేము మానేస్తాం అనుకున్నారా?
సో మెయిన్లీ
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అర్థం కాని శివ గారు, మీరైనా నేనైనా ఓంకారైనా ఇంకొకళ్ళైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కావచ్చు, ఇతర దేవాలయాల విషయంలో కావచ్చు మాట్లాడుతున్నామంటే ఆ దేవాలయ రక్షణ కోసం, ధర్మాన్ని కాపాడుకోవటం కోసం ప్రాణం పోయినా పర్లేదు అని చెప్పి ఫిక్స్ అయి కూర్చున్న వాళ్ళు ఒక కేసుకు భయపడతామని వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లా.
ఒక రకంగా ద్రోహం చేయడం లాంటిది ఇది కూడా, మన మీద దాడి చేయడం అంటే.
చేస్తున్నారు,
అండ్ బట్ ఓకే, దేనికన్నా రెడీ అన్నట్టు. అండ్ మెయిన్లీ మనం అన్నదానం విషయంలో కూడా కొంత నాణ్యత కనిపిస్తే బాగుంటుంది.
ఖచ్చితంగా కనిపించాలి. ఎందుకంటే ఈరోజు అన్నదానం మీరు నేను రోజు అక్కడే కూర్చొని తినేది కాదు, భక్తులు రోజుకు లక్ష మంది తింటున్నారు, లక్షన్నర అని కూడా చెప్తూ ఉంటారు కొన్నిసార్లు. కొన్నిసార్లు విశేష దినాల్లో రెండు లక్షల పైచీలకు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరి గురించి ఆలోచించి మనం మాట్లాడుతున్నాం. అన్నదానం బాగుపడితే మిల్లర్ నుంచి మనం పర్సంటేజ్లు తీసుకునే వాళ్ళం కాదు, లేదంటే అక్కడ అన్నదానంలోకి వెళ్ళి రోజు అక్కడే కొండపైన తిని కూర్చునే వాళ్ళము కాదు,
ఒకప్పుడు అక్కడ తిని బయటకు వస్తే వారం పది రోజులు చెప్పుకునేవాళ్ళు.
చెప్పుకునేవాళ్ళు.
ఇప్పుడు మరి ఇంకా ఏం చెప్తాం.
అండ్ మోర్ ఓవర్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ సీఎం గారు ఇదంతా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. సీఎం గారు దాని విషయంలో స్ట్రిక్ట్గా ఉన్నారు, చెప్పారు ఆయన కూడా.
సో మీరు మొన్న ఇచ్చినటువంటి డేటాలో అది కూడా ఉందా?
ఉందండి ఖచ్చితంగా. కానీ కింద అధికారులు యాక్షన్ తీసుకోకపోతే ఆయన ఏం చేస్తారు?
మెయిన్ ప్రాబ్లం వచ్చింది వీళ్ళతోనే, ఈ అధికారులు. మరి ఆ అధికారులు ఎవరో మరి ఏంటో,
సీఎంకి రాష్ట్రం మొత్తం చూసుకోవాలి, ఇరవై ఆరు జిల్లాలు. కానీ ఇక్కడ అధికారిని డెడికేటెడ్గా పెట్టింది ఆ క్షేత్రం చూసుకోవటానికి. మరి ఆ క్షేత్రం చూసుకోవటానికి ఒక ఈఓ ఉన్నారు, ముగ్గురు నలుగురు జేఈఓలు ఉన్నారు, ఏఈఓలు ఉన్నారు, డిఈఓలు ఉన్నారు, సూపరింటెండెంట్లు ఉన్నారు, సబ్ స్టాఫ్ ఉన్నారు.
ఆవిడ పెర్మనెంట్ ఉద్యోగి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు వీళ్ళంతా మరి?
ఎవడి పని వాడు చక్కగా చేసుకుంటే ఈరోజు ఇన్ని అనుమానాలు రావు, ఇన్ని అపార్థాలు రావు, ఇంత రచ్చ ఉండదు.